అందరికీ నమస్కారం. రేపు గురువారం పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి. కుప్పలు కుప్పలుగా డబ్బు వచ్చి పడుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తులసి మొక్క ఎంతో పవిత్రమైనది, అమ్మవారి స్వరూపం కాబట్టి పౌర్ణమి రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, కావలసినంత ధనం చేతికి వస్తుంది, చేతిలో డబ్బు నిలుస్తుంది, అనవసర ఖర్చులు తగ్గుతాయి. వైశాఖ పౌర్ణమి అంటే చాలా మంచి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని శుచిగా అమ్మవారిని పూజించి ఆవినేతితో దీపం పెట్టుకోవాలి. అలాగే నిత్యం మన పూజలు చేసే తులసి మొక్క కూడా ఈరోజు నీళ్లు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోయి కుప్పలు కుప్పలుగా ధనం వచ్చి పడుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి వైశాఖ పౌర్ణమి రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వైశాఖ పురాణంలోని కథను విందాం. పూర్వం ఒకసారి శంకుడు అనే ఒక ముని ఒక కిరాతకుడికి వైశాఖ ధర్మములను వివరించాడు. అయితే వైశాఖ మాస గొప్పతనాన్ని చెప్పిన తర్వాత అక్కడే ఉన్న ఐదు కొమ్మలు గల మర్రి చెట్టు నేలపై పడిన అందరూ ఆశ్చర్యపడి ఆ చెట్టు వైపు చూస్తూ ఉండగా చెట్టు తొర్రల నుంచి పెద్ద శరీరం గల ఒక భయంకర సర్పం బయటకు వచ్చి సర్పరూపంలో ఉన్న విడిచి ఒక దివ్య పురుషుడిగా మారెను. అది దివ్య పురుషుడు మునికి తల వంచి నమస్కరించి నిలిచెను. తమ ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కూపిట దాని తొర్ర నుండి వచ్చిన భయంకర సర్పము దివ్య రూపమును ధరించి తల వంచి నమస్కరించి నిల్చుటను చూసి శంఖ కిరాతకులిద్దరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. శంకుడు ఆ దివ్య పురుషుని చూసి, ఓయి, నీవెవరువు? నీకిట్టి దశ ఎలా వచ్చినది? మూర్తి ఎలా కలిగినది? నీ వృత్తాంతము అంతయు నాకు వివరముగా చెప్పుము అని అడిగిరి. శంకుడు ఇలా అడగగానే ఆ దివ్యపురుషుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లు చెప్ప నారంభించెను. ఆర్య, నేను ప్రయాగ క్షేత్రము నుండే బ్రాహ్మణుడను, కుసీదుడను ఒక పుత్రుడను. నేను మాటకారిని, రూప యవ్వనములు విద్యా సంపత్తులు ఉన్నాయని గర్వించి వాడిని. చాలామంది పుత్రులు, అహంకారం కలవాడను. నా పేరు రోచనుడు. ఈ లక్షణాలు కలిగి నాకు ఆశను, శయనము, స్త్రీ సుఖము, నిద్ర, జూదము, పనికి మాలిన ప్రసంగములు చేయుట, వడ్డీ వ్యాపారం చేయుట, నిత్యకృత్యములు జనులు ఆక్షేపిస్తారని సంధ్యావందనాలు చేస్తున్నట్టుగా నటించేవాడిని.
ఆడంబరము తప్ప నాకు పూజాదుల యందు శ్రద్ధ లేదు. ఇంకా కొంతకాలం గడిచింది. ఇక వైశాఖ మాసంన జయంతుడు అనే బ్రాహ్మణోత్తముడు వచ్చి మా ఊరిలో ఉన్న వారిని వైశాఖ వ్రతమును ధర్మములను నగు మొదలగు వాటిని వివరించుచుండెను. స్త్రీలు పురుషులు బ్రాహ్మణాది చతుర్వర్ణములను వారు అందరూ కూడా కొన్ని వేల మంది వైశాఖ వ్రతమును ఆచరించుచు ప్రాతకాల స్నానము శ్రీహరి పూజ కథాశ్రవణమునకు పనులు చేయుచుండిరి. జయంతుడు చెప్పిన శ్రీహరి కథలను మౌనంగా శ్రద్ధాశక్తులచు ఉండు వినుచుండిరి. నేను కూడా ఆ సభను చూడవలెనని వేడుక పడితిని. తలపాగా మునుగు మునుగు వారితో విలాస వేషమును ధరించి తాంబూలమును నమలుచు సభలోని ప్రవేశించితిని. నా ప్రవర్తన చే సభలోని వారందరికీ ఇబ్బందులు కలిగెను. నేను ఒకరి వస్త్రమును లాగుచు మరొకరిని నిందించుచు వేరే ఒకరిని పరిసహించుచు అటు ఇటు తిరుగుతూ హరికథ ప్రసంగమునకు శ్రవణమునకు ఆటంకమును కలిగించితిని. ఇట్టి దోషములచే నా ఆయువు క్షీణించి రోగగ్రస్తుడనైతిని, మరణించితిని. మరణం తర్వాత మికిలి వేడిగా ఉన్న నీటిలోను సీసముతో నిండియున్న నరకములో చిరకాలము కాటకుల సాన్నిధ్యమును ఉండి ఎనభై నాలుగు సంవత్సరాలు జీవరాశుల యందు జన్మించుచు భయంకర సర్పజన్మలను పొంది విశాలమైన ఈ మర్రి చెట్టు తొర్రలో ఆహారం లేక బాధపడుతూ పదివేల సంవత్సరములు ఉండిని. దైవికముగా నీవు చెప్పుచున్న వైశము వైశాఖ మఠమును పాపములు పొడగొట్టుకొని పాప విముక్తుడినై దివ్య రూపమును పొందితిని. నాకిట్టి భాగ్యమును కలిగించిన నీకు కృతజ్ఞునై ఇట్లు సంస్కరించి తిని. స్వామి, మీరు నాకు ఏ జన్మలో బంధువులో తెలియదు. నేను నీకెప్పుడు ఏ విధముగా సహాయపడలేదు. అయినను సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహమును కలిగి యుందురు గదా. స్వామి, సజ్జనులు దయావంతులు అయిన వారు నిత్యము పరోపకారం ప్రాణులై ఉందుగదరా. సదా ధర్మమూర్తి కలిగినట్లును విష్ణు కథలను మరవకుండాను ఉండేటట్లును అనుగ్రహింపుము. నేత్ర దోషము కలవారికి కాటుక గాయపడినట్టుగా ధనం మదము కలిగిన వారికి దరిద్రులు మంచి నడవడికను సజ్జనుల వాహనం మాత్రమే కదా ఉండవలేను అని ఆ దివ్య పురుషుడు శంఖముని బహువిధములుగా ప్రార్థించుచు నమస్కరించెను. అప్పుడు శంఖమును తన ముని నమస్కరించుతున్న దివ్య పురుషుని పైకి లేవనెత్తిన తన పవిత్రమైన చేతితో అతన్ని స్మృతించి మరింత పవిత్రుని గావించెను. ఒక నిమిషం ధ్యానం చేసి ఆ దివ్య పురుషుడిపై దయాపూర్ణుడై వాడికి ముందు కలుగబోవు జన్మనిట్లు వివరించెను. ఓయి, వైశాఖ మాస మహిమను వినుట వల్ల శ్రీహరి మహిమను వినుట వలన పాపములన్నీయు పోయినవి. నీవు దశార్ణ దేశమున వేదశర్మ అను బ్రాహ్మణుడిగా జన్మిస్తావు. వేదశాస్త్రాదులను చక్కగా చదువుతావు. కోపము కలిగించు దార్యశరణ ఈశన పుత్రేషణను విడిచి సత్కార్యముల యందు ఇష్టము కలవాడివై విష్ణుప్రియులకు వైశాఖ ధర్మములన్నింటినీ కూడా పెక్కుమార్లు చేయగలవు.
సుఖ దుఃఖాది ద్వంద్వములను విడిచి నిస్సంగుడవై నిరీహుడవై గురుభక్తి ఇంద్రియ జయము గలవాడై సదా విష్ణు కథ ఆసక్తుడవు కాగలవు. ఇట్లుండి సర్వబంధములను విడిచి సర్వోత్తమగు శ్రీహరి పదమును చేరగలవు. అయినా భయపడకుము, నీకు నా అనుగ్రహమున శుభము కలుగును. ఆలస్యంగాను భయము గాని, కోపం వలన గాని, ద్వేష కామముల వలన గాని, స్నేహము వలన గాని శ్రీహరి నామమును ఉచ్చరిస్తే సర్వ పాపములు నశించును. శ్రీహరి నామము పలికిన పాపాత్ములను శ్రీహరి పదమును చేరుదురు సుమా. ఇట్టి స్థితిలో శ్రద్ధాభక్తులతో జితేంద్రియులై క్రోధులై శ్రీహరి నామము ఉచ్చరించిన వారికి శ్రీహరి పదమేల కలగదు. శ్రీహరిపై భక్తి కలిగిన పరధర్మములను విడిచిన వారైనను శ్రీహరి పదమును చేరుదురు. ద్వేషాదులచే శ్రీహరిని సేవించిన వారు పూతన వలె శ్రీహరి స్థానమును చేరుదురు. సంవాసనమునగును విధము తప్పక విముక్తి తీర్చును. శ్రీరామ మహిమ తగినింపిన తగినది. శ్రీహరి భక్తులకు కష్టము కలిగించు సేవను కోరడు. అధిక ధనమును రూపము మౌనములను కోరడు. శ్రీహరిని ఒక మారు స్మరిస్తే చాలు సర్వోత్తమగు వైకుంఠ ప్రాప్తిని ఇచ్చెను. అట్టి భక్త సులభుడిని దయాళుడిని విడిచి మరి ఎవరిని శరణు కోరుతాము? కావున నాయన, వైశాఖ మాసమును చెందిన ధర్మములన్నింటినీ కూడా యథాశక్తిగా ధరించుము. జగన్నాథుడగు శ్రీహరి సంతసించి నీకు శుభమునిచ్చువాడి శంకుడు దివ్య రూపధారి అయి నీ ఉద్దేశించి పలికెను. ఆ దివ్య పురుషుడు కిరాతకుడిని చూసి ఆశ్చర్యపడి మరలా శంకుడితో ఇలట్లెను. శంఖమహముని, దయ స్వభావం గల నీచే అనుగ్రహింపబడి ధన్యుడినైతిని. నాకు గల దుర్జన్మలు నివసించినవి. నీ అనుగ్రహమున ఉత్తమ గతిని పొందగలను అని పలికి శంకిని ఏనుజ్ఞ పొంది స్వర్గమునకు పోయెను. కిరాతుడు శంఖమునకి పదయు ఉపచారములను భక్తియుక్తుడై ఆచరించెను. ఇక వీడియోలోకి వస్తే వైశాఖ పౌర్ణమి అనేది ఎంత శక్తివంతమైన పౌర్ణమి అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు తప్పక ఒక పరిహారం ఇస్తే కష్టాలు కన్నీళ్లు పోయి కావలసినంత ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఒక తమలపాకును తీసుకోండి. తీసుకొని ఆ తమలపాకులో ఒక ఒక్కను ఒక పసుపు కొమ్మును పెట్టండి. చిటికెడు పసుపును కూడా వేయండి. తమలపాకు అనేది చాలా శక్తివంతమైన ఆకు. మరి ఒక్క మరి పసుపు కొమ్ము అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. తమలపాకు ఒక్క పసుపుకి మన కష్టాలు తొలగించే శక్తి ఉంటుంది. మన బ్రతుకులను మన జీవితాన్ని మార్చే శక్తి కూడా ఉంది కనుక వీటన్నిటిని కూడా తమలపాకులో వేయండి.
ఆ తర్వాత ఈ తమలపాకును ఫోల్డ్ చేయండి, అంటే చిన్న పొట్లంలాగా కట్టేయండి. తర్వాత తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి ఫోల్డ్ చేసిన తమలపాకును చేతిలో పట్టుకొని మా ఇంటికి ఉన్న దరిద్రము దిష్టి అంతా పోవాలి, మా ఇంట్లో వారికి ఎటువంటి కష్టాలు రాకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి, లక్ష్మీదేవి మా ఇంట్లోకి రావాలి అని మనస్ఫూర్తిగా మీకున్న కోరికలనన్నీ ఒకసారి చెప్పుకొని తమలపాకును తులసి చెట్టు మొదట్లో పాతివేయండి. ఇక దాన్ని మళ్ళీ మీరు బయటకు తీయవలసిన పని లేదు. ఆకు, ఒక్క, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా మట్టిలో కలిసి ఆ మట్టి ద్వారా తులసి మొక్క మీ కోరికలు నెరవేరుస్తుంది. పరిహారం చేయడం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. తులసి చెట్టుకు అంత శక్తి ఉంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్తారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములు దర్శించిన పుణ్యఫలము లభించును అని బ్రహ్మ పురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయటం మాకెంతో శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క తరాలను పూజ కోసం వచ్చే ఉంచరాదు. పూజకు తులసి తరాలు కావాలంటే విడిగా పెంచే మొక్కలను తెచ్చుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తులచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. కాబట్టి మీరు కూడా తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి సకల సంపదలను, సకల ఐశ్వర్యాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు గురువారం రోజు ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి తమలపాకు, పసుపు కొమ్ము ఒక్కతోటి ఈ విధంగా చేయండి. ఇంతవరకు చూసిన.